లార్డ్. యెషయా గ్రంథము 49వ అధ్యాయము 16వ వచనాన్ని చూసుకుందాం. చూడుము, నా అరచేతుల మీదనే నిన్ను చెక్కి ఉన్నాను, నీ ప్రాకారములు నిత్యము నా ఎదుటనున్నవి. దేవునికి స్తోత్రం, మహిమ కలుగునుగాక. కొన్నిసార్లు కష్టాల్లో, శ్రమల్లో, ఇబ్బందుల్లో మనం అనుకునేది ఏంటంటే, దేవుడు నన్ను విడిచిపెట్టినాడు, ఆయన దృష్టి నా మీద లేదు, నేను ఇన్ని శ్రమలు పడుతున్నాను, ఇన్ని నిందలు పడుతున్నాను, అన్యాయంగా నన్ను వాళ్ళు తిడతా ఉన్నారు, అయితే దేవుడు చూడట్లేదా, ప్రభువు దృష్టించట్లేదా, ఎందుకు దేవుడు నాకు సహాయం చేయట్లేదు అని మనం బాధపడతా ఉంటాం కదండి. చూడుము, నా అరచేతుల మీదనే నేను నిన్ను చెక్కుకొని ఉన్నాను, నేను మర్చిపోలేదు. ఏమంటే అరచేతిని మనం ఎప్పుడైనా మర్చిపోతామండి? అరచేయి ఎప్పుడు మన దగ్గరనే ఉంటుంది, దాని మీద మనం చెక్కుకుంటే అది మనకు గుర్తుండిపోతుంది. కొంతమంది చేతుల మీద తల్లిదండ్రుల పేర్లు రాయించుకుంటారు, బిడ్డల పేర్లు రాయించుకుంటారు. అంటే గుర్తుగా పచ్చబొట్టు ఉండాలి, ఏదో సంథింగ్ కదండి. మనం ప్రభు బిడ్డలం అలా చేయొద్దు అనుకోండి. కాకపోతే ఆ పచ్చబొట్టు ఎప్పుడు ఉండాలని వాళ్ళకి ఆశ. నేను వీరిని ప్రేమిస్తున్నాను, మరి నా స్నేహితుని పేరు ఏమండి, లేకుంటే తల్లి పేరు, ఎవరి పేరు రాయించుకుంటా ఉంటారు. అయితే దేవుడు తన అరచేతిలో నిన్ను చెక్కుకొని ఉన్నాడు. హల్లెలూయా. నీ రూపము దేవుని దగ్గర ఉన్నది, ఆయన నిన్ను చూస్తూనే ఉన్నాడు. నీ ప్రాకారములు నిత్యము ఆయన ఎదుటున్నాయి. ఒక పెద్ద గోడ ఉన్నది మన ఎదుట, అది కనబడకుండా ఉంటుందా అండి? ఆ ప్రాకారం వల్లే నీవు ఉన్నావు. అంటే దేవుడు నిన్ను ఎల్లప్పుడూ కర్ణ దృష్టి నీ మీద పెట్టి ఉన్నాడు. కన్నీరు వస్తుందేమో, బాధ వస్తుందేమో, వ్యాధి ఎక్కువైపోయిందేమో, అప్పుల బాధలు ఎక్కువైపోయినాయేమో, ఫ్యామిలీ ప్రాబ్లమ్స్లో ఉన్నావేమో, అయితే దేవుడు నిన్ను మర్చిపోలేదు, ఆయన నిన్ను చూస్తూనే ఉన్నాడు. నీవు ప్రభుకు ప్రార్థన చేసినట్లయితే ఆయన సమాధానాన్ని నువ్వు పొందుకుంటావు. దేవుణ్ణి ఆశ్రయించినట్లయితే, ఈ దేవుణ్ణి నీవు మొరపెట్టగలిగినట్లయితే, ప్రభువా నాకు సహాయం చేయి తండ్రి అని నువ్వు ప్రార్థన చేసినట్లయితే తప్పకుండా దేవుడు నీకు సహాయం చేస్తాడు. ఆయన నిన్ను మర్చిపోలేదు, విడిచిపెట్టలేదు. శ్రమల్లో ఆయన నీకు తోడుగా ఉన్నాడు. బాధల్లో, ఇబ్బందుల్లో ఏమంటే నీకు తోడుగా ఉండి నడిపించే దేవుడుగా ఉన్నాడు. చక్కటి ఆలోచన నీకు ఇస్తాడు. బహు సమృద్ధిలో దేవుడు నిన్ను నడిపిస్తాడు. తిరిగి నీ ఉన్నత స్థితిని దేవుడు నీకు అనుగ్రహించును గాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, అయ్యా, ఈ వాక్యం వింటున్న ప్రతి వ్యక్తిని దర్శించండి. మంచి ఆరోగ్యం, ఐశ్వర్యం అనుగ్రహించండి. వారికి ఉన్న కష్టాలు, శ్రమల్లో నుంచి విడిపించండి. వారి పిల్లలను బాగు చేయండి. రక్షణ కోసం ఎవరన్నా మొదలు పెడుతున్నట్లయితే వారి పిల్లల్ని రక్షించండి. త్రాగుడనే వ్యసనం నుంచి విడిపించండి. శ్రమలో వారికి తోడుగా ఉండి వారిని నడిపించి దీవించమని మా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. God bless you. నేను Elisha Abraham.